Hi friends, welcome back to our channel Vani tailors. ఇలా మనకి ఓవర్లాక్ మిషన్ లేకున్నా కూడా నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వచ్చండి. మనకి క్లాత్ పోగులు పోతూ ఉంటాయి కదా, పట్టు ఇలాంటి క్లాతులకి, అలా పోగులు అనేది బయటికి రాకుండా ఇలా నీట్ ఫినిషింగ్ అయితే మిషన్ మీదనే ఇవ్వచ్చు. ఎలాగో నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తాను చూడండి. ఒకసారి ఈ బ్లౌ ఈ బ్లౌజ్లో అయితే ఓవరాల్ లుక్ ఒకసారి చూసేయండి. ముందు వీడియోలో ఇవి స్టిచ్ చేయాలని చెప్పాను కదండి, ఇవైతే స్టిచ్చింగ్ అయిపోయినాయి. అయితే ఇంకా ఫ్యూ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. నేను బయటికి వెళ్ళేది ఉందని చెప్పి మ్యారేజ్ బ్లౌజులు అయితే తీసుకోలేదు, ఇవి సింపుల్ బ్లౌజులే. అవి ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. వాటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయినా స్టిచ్చింగ్ అయినా మంచిగా అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏవైనా డిజైన్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాలన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దానికి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తాను. మ్యారేజ్ బ్లౌజెస్ తీసుకోలేదని చెప్పాను కదా, ఇవైతే నార్మల్ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇదైతే కట్ వర్క్ డిజైన్ అండి. అది కూడా ఓవరాల్ లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. కావాలంటే ఫ్యూచర్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. Bye friends.